రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CBnews Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ చంద్రాయనగుట్ట దగ్గర ఉన్నామండి. ఇక్కడ అయితే ఆవులు అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. హెచ్ఎఫ్ బ్రీడ్కి సంబంధించిన ఆవులు ఎక్కడి నుంచి తెచ్చారో, ఎన్ని ఆవులు ఉన్నాయి, వాటి పాల కెపాసిటీ ఎంత అనే విషయాలు అయితే మన భయ్యా ఉన్నాడు, కనుక్కుందాం. భయ్యా నమస్తే భయ్యా, आपका नाम बताइए पहले.
नमस्ते, मेरा नाम अखिलेश कुमार, शॉर्ट नेम hyderabad का अखिल।
अखिल. अखिल भाई, वो कितना गाय अवेलेबल है आपके पास?
अभी 7 गाय है मेरे पास,
7 गाय। ओके, डिटेल्स बताइए। वो गाबन वाला है या दूध वाला है?
पूरे दूध वाले हैं, बच्चे हैं,
पूरा बच्ची है पूरा। कितना है?
प्रेग्नेंट, डिलीवरी पूरा हो गया सबका।
हाँ, सबका साथ का हो गया।
हाँ हाँ,
ओके, कितना एक एक गाय का डिटेल्स बताइए।
इसको आके 1 वीक हो रहा, 1 वीक।
1 वीक हो गया। ఓకే, వారం రోజులు అవుతుందంట డెలివరీ అయ్యి. ఓ బచ్చి है బచ్చా है నీచే?
इसके पास बछड़ा है।
బచ్చా है. ఓకే, ఠీక్ है, చూసుకోవచ్చు. మనకైతే మొత్తం కూడా 7 ఆవులు అమ్మకానికి ఉన్నాయి. ఏడు కూడా మనకి పాలిచ్చే ఆవులు అని చెప్తున్నారు. అన్ని కూడా భయ్యా ఓ సబ్ గాయక ఓ 15 డేస్ అందరే క్యా?
हाँ, 15 डेज अंदर।
ఓకే, అన్ని కూడా 15 రోజుల లోపే డెలివరీ అయినాయి. ఓ బచ్చే ఉదరే ఓ 3 బచ్చే, ఠీక్ है.
हाँ, उधर 3 बच्चे हैं।
ఓకే, అక్కడైతే దూడలు ఉన్నాయి, చూపిస్తాం మీకు కూడా. భయ్యా ఓ 15 to 16 litre milk capacity average.
Capacity Second
కిత్నా lactation? Second time. Okay, పూరా ఏ సెకండ్ టైం, ఇది రెండో ఈతలో ఉందని చెప్తున్నారు. భయ్యా కాసులా ఓ పూరా గాయ?
Maharashtra Loni market.
Maharashtra. Okay, Maharashtra Loni market నుంచి అయితే ఇక్కడ hyderabad తీసుకొచ్చారు. అడ్రస్ బతాయి ఎక్ బార్.
मेरा एड्रेस यहाँ पे है चंदानगुट्टा बंडलागुड़ा।
బండ్లగూడ, చంద్రాయనగుట్ట బండ్లగూడ ఫామ్ ఉంది ఇక్కడ. అన్నదైతే అఖిల్ బాయ్ ఇది చూసుకోవచ్చు. భయ్యా ఏ బాజు వాలా కా గాయ కా డీటెయిల్స్ బతాయి. సెకండ్ వాలా
इनो भी अभी 13 पे रेडी है, 13 रेडी है।
13 రెడీ అభి. ఓకే, 13 లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయని చెప్తున్నారు. ఓ కిత్నా కెపాసిటీ, యాక్చువల్ మిల్క్ కెపాసిటీ కిత్నా?
कैपेसिटी एक्चुअल इसके पास 16 लीटर 17 लीटर्स।
16 to 20 ఏక్ దిన్ కా. ఓకే, 16-20 లీటర్ల పాలు ఇచ్చేదని చెప్తున్నారు. ప్రజెంట్ అయితే 13 లీటర్స్ అయితే పాలు అయితే మీరు చూసుకోవచ్చు. ఓకే, చూసుకోవచ్చు.
उनको कंफर्म होने के बाद मैं दे दूँ उनको।
ఠీక్, ఇవి ఇప్పుడైతే మీరు పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. వయ్య కిత్నా టైం అరే? ఏ దో తీన్ సెకండ్ లాక్టేషన్.
ये भी सेकंड है, ये भी सेकंड सिलेक्ट,
ఓకే, రెండో ఈతలో ఉంది. ఇది కూడా మనకి 16 నుంచి 20 లీటర్ల మిల్క్ కెపాసిటీ. ప్రజెంట్ అయితే 13 లీటర్లు 12 లీటర్లు అయితే చూసుకోవచ్చు అని చెప్తున్నారు. చూసుకున్న తర్వాత చూసుకోవచ్చు, ఎందుకంటే అన్ని కూడా 5 వారం రోజులు 10 రోజులు లోపు 15 రోజులు లోపు ఉన్న ఆవు డెలివరీ అయిన ఆవులు. భయ్యా ఓ థర్డ్ కా డీటెయిల్స్ బతాయి. ఏ గాయకా?
ये भी सेकंड का है और ये 14 लीटर्स अभी।
రెండో ఈతలో ఉంది. 14 లీటర్స్ రెడీ అభి.
हाँ రెడీ।
ఓకే, 14 లీటర్లు ఇప్పుడు రెడీ ఉన్నాయని చెప్తున్నారు. చూసుకోవచ్చు. రేట్లు కూడా నేనైతే అడుగుతాను, చెప్తున్నాను. ఓకే, మా యాక్చువల్ మిల్క్ కెపాసిటీ కిత్నా ఏ గాయకా?
इसका भी 16-17 लीटर है, 16-17,
ఓకే, 16-17 లీటర్ల యాక్చువల్ మిల్క్ కెపాసిటీ అని చెప్తున్నారు. ప్రజెంట్ అయితే 14 లీటర్స్, 14 లీటర్లు అయితే పాలు పిండుకొని చూసుకోవచ్చు అని చెప్తున్నారు.
14 लीटर्स
సెకండ్ టైమర్ చూసుకోవచ్చు.
सेकंड टाइम
క్వాలిటీ చూసుకోండి, అన్నీ కూడా మీరు రొమ్ములు చూసుకోవచ్చు, 4 దారాలు కూడా చూసుకోండి. దూరం నుంచి వచ్చే వాళ్ళు కూడా ఇక్కడైతే చూసుకోండి. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. అంటే రేటు విషయం కూడా చెప్తాం. మొత్తం కూడా ఏడైతే హెచ్ఎఫ్ పూరా హెచ్ఎఫ్ బై పూరా.
HF पूरा Pure crossing.
Okay, పూర మొత్తం కూడా హెచ్ఎఫ్ బ్రీడ్కి సంబంధించిన ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్తున్నారు ఇక్కడ. భయ్యా ఏ గాయక డీటెయిల్స్ బతాయి.
ये भी अभी ये 12 पे है 12 लीटर इसका कंप्लीट है अभी।
12 litres. Okay okay. కిतना దిన్ హో గయా బచ్చి ఇది?
इसको बच्चा देके हो गया 15 days.
15 days. Okay okay. 15 రోజులు అవుతుంది అన్ని కూడా డెలివరీ అయ్యి. అభి 12 లీటర్ రెడీ.
हाँ, 12 लीटर रेडी है।
12. యాక్చువల్ మిల్క్ కెపాసిటీ కిतना?
कैपेसिटी भाई 16 लीटर्स कैपेसिटी है।
16. ఓకే ఓకే. అన్నీ కూడా మంచి క్వాలిటీ, మంచి కెపాసిటీ గల, పాల కెపాసిటీ గల ఆవులను కూడా చెప్పడం జరుగుతుంది. 16 లీటర్లు అయితే ఇచ్చే ఆవులు అని చెప్తున్నారు. పూటకు వచ్చేసి 8 లీటర్ల పాలు ఇచ్చే ఆవులు అని చెప్తున్నారు. చూసుకోండి. భయ్యా సెకండ్ టైం రేక్యా?
ये second time.
Second time. Okay. అన్నీ కూడా మనకి రెండో ఈతలో ఉన్న ఆవులే ఉన్నాయి. మొత్తం కూడా 16, 14, 12 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు. యాక్చువల్ మిల్క్ కెపాసిటీ అయితే ఇంకా పెరుగుతాయి. డెలివరీ అయింది కాబట్టి ఇప్పుడు ఈ మధ్యలో కాబట్టి కొంచెం పెరుగుతాయి మనం ఇచ్చే దానాన్ని బట్టి కూడా. భయ్యా ఈ గాయక డీటెయిల్స్.
इसके पास अभी 10, हाँ 10 लीटर है, हाँ 5-5 लीटर से।
10 లీటర్లు. 5 5 లీటర్స్. ఓకే. ఉదయం సాయంత్రం కలిపి 10 లీటర్ల పాలు ఇచ్చే ఆవు. భయ్యా ఓ 14.
ये भी 14-15 पे जाता।
ఓకే. 14-15 లీటర్లు అయితే ఇంకా పెరగొచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది.
सेकंड।
సెకండ్ టైమరే, థర్డ్ టైమరే? Second timer. Okay. Second టైంలో రెండో ఈతలో ఉంది ఆవు వచ్చేసి. చూసుకోవచ్చు మీరు. దూద్ నికల్ గ్యాస్ బే.
हाँ, दूध निकाल दिया पूरे का।
ఓకే. అన్నీ కూడా మొత్తం కూడా పాలు తీసేసారండి. మొత్తం కూడా పాలు తీసేసారు. అన్ని 7 ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చు. ఏగా ఇక డీటెయిల్స్ బతాయి బాయ్.
ये इसके पास अभी 8 लीटर है, 8 लीटर कंप्लीट है।
8 లీటరే. ఓకే ఓకే
ये भी 13 लीटर 14 लीटर पे जाता।
ఓకే. అభి 8 లీటర్ దియా.
हाँ, अभी 8 लीटर पे है, 8 पे है।
8 లీటర్. ఓకే. 8 లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఇంకా 13-14 లీటర్ల యాక్చువల్ మిల్క్ కెపాసిటీ అని చెప్తున్నారు. భయ్యా ఏకీ టైంకి 8 లీటరే, దో టైంకి 8 లీటర్?
2-3।
ఓకే. రెండు పూటలు కలిపి 8 లీటర్ల పాలు ఇస్తుందని కూడా చెప్పడం జరుగుతుంది. మీకు ఇంకా 13-14 లీటర్లు అయితే పెరిగే అవకాశాలు ఉన్నాయి. అన్ని కూడా maharashta loni market నుంచి అయితే తీసుకొచ్చారని చెప్తున్నారు. సెకండ్ టైం రేకే?
First.
First time. Okay. First time, first తొలితలో ఉందండి ఆవు వచ్చేసి. అన్ని కూడా హెచ్ఎఫ్ బ్రీడ్కి సంబంధించిన ఆవులు. భయ్యా ఏ గాయక డీటెయిల్స్ బతాయి.
ये भी फर्स्ट टाइम का है, 10 लीटर कंप्लीट है इसके पास अभी।
ఫస్ట్ టైం పై. ఓకే ఓకే. 10 లీటర్ 5-5 లీటర్ ఓకే.
5-5 లీటర్ दोनों टाइम को।
5-5 లీటర్ల పాలు ఇస్తుందని చెప్తున్నారు. భయ్యా యాక్చువల్ మిల్క్ కెపాసిటీ కిतना है?
इसका भी है 15-16 लीटर से।
15-16. ఓకే. 15-16 లీటర్ల పాలు ఇచ్చే ఆవు ప్రజెంట్ అయితే 10 లీటర్ల పాలు ఇస్తుంది. ఇంకా పెరగవచ్చు. మనం వేసే దానాన్ని బట్టి కూడా పాలు అయితే ఇంక్రీజ్ అవుతుంటాయి. ఫస్ట్ టైమే, సెకండ్ టైమే?
First
First time. Okay. అన్ని ఈ రెండు అయితే తొలి ఆవులు. అట్లాగే ఇవి కూడా మొత్తం కూడా ఈ రెండో అయితే ఆవులు. మొత్తం కూడా 7 ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయండి. చూసుకోవచ్చు. పాలు అయితే చెక్ చేసుకోండి. ఇక్కడ వాళ్ళు చెప్పిన పాలు ఇస్తూనే చెక్ చేసుకోండి. 4 దారాలు చూసుకోండి. అన్ని కూడా వాళ్ళైతే 12, 14, 16 లీటర్లు అయితే యాక్చువల్ మిల్క్ కెపాసిటీ అని చెప్తున్నారు. ఇక్కడ ఇచ్చే 12, 14 లీటర్లు, 16 లీటర్లు కూడా ఇచ్చే ఆవులు ఉన్నాయి. మొత్తం కూడా 7 ఆవులు అయితే ఉన్నాయి. చూసుకోండి. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. మొత్తం కూడా వాళ్ళు దానా వేసి ఏం వేస్తున్నారు ఏంటి అని కూడా మీరైతే ఒకసారి అడగొచ్చు, చూసుకోవచ్చు, కంటిన్యూస్గా చూసుకోవచ్చు. మొత్తం కూడా చూసుకున్న తర్వాత మీరైతే ఆవులను అయితే జాగ్రత్తగా తీసుకోండి. భయ్యా ఓ ప్రైస్ రేంజ్ కితనే సే కితనే తక్ స్టార్ట్ హువా?
मेरा स्टार्टिंग प्राइस 65 है, लास्ट 90।
65, 90. ఓకే. 65,000 నుంచి అయితే 90,000 వరకు ఉంది అని చెప్తున్నారు. భయ్యా కొంచెం డిస్కౌంట్ అయితే రైతు కిసానోకో కర్ సక్తే.
कर सकते, थोड़ा बहुत डिस्काउंट कर सकते।
ఠీక్. ఓకే. ఇక్కడ మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. 65,000 నుంచి అయితే 65 టు స్టార్ట్ హువా.
65 స్టార్ట్।
65,000 నుంచి అయితే 90,000 వరకు ఉన్నాయి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పి మనకి అఖిల్ భాయ్ అయితే చెప్పడం జరుగుతుంది. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదని. మొత్తం కూడా హెచ్ఎఫ్ బ్రీడ్కి సంబంధించిన ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారు.
खली चुन्नी है।
ఏక్ బార్ బతాయే.
ఇక్కడ వీళ్ళు వేసే దానాన్ని కూడా మీకైతే ఒకసారి చూపిస్తాను, మీరు చూసుకోవచ్చు. అంటే ఎలాంటి దానా వాడుతున్నారు ఏంటని మనం ఒక డైరీ ఫామ్ పోగానే చూడాలండి. ఎందుకంటే వాళ్ళు ఏం ఇస్తున్నారు మనం కూడా దాన్ని బట్టి ఫాలో అయితే పాలు ఇంక్రీజ్ అవుతాయి. ఇస్మే ఓ కల్లి చున్నీ దో చూసుకోవచ్చు.
खल्ली और चुन्नी।
ఏకే గాయక కిత్నా దయా? ఏకే
एक एक गाय को 2 किलो खल्ली, 3 किलो चुन्नी, एक गाय को एक टाइम का।
చున్నీ ఏకే గాయకు ఏకే టైం కా. ఓకే, చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. 65 నుంచి మనకైతే అన్ని కూడా loni market నుంచే తీసుకొచ్చారు. maharashtra loni market నుంచి 65,000 నుంచి అయితే 90,000 వరకు అయితే ఆవుల రేట్లు అయితే ఉన్నాయని కూడా మనకి అఖిల్ భాయ్ అయితే చెప్పడం జరుగుతుంది. మీకు అవగాహన ఉంటే మాత్రం వచ్చి అయితే తీసుకోవాలండి. పాలైతే చెక్ చేసుకోవాలి, రెండు పూటలు కాదు.
2 time, 3 time, 2 days, any time.
oh Any time. Okay, రహనేకే కానేకే పూరా వ్యవస్థ ఇదర్.
हाँ,
ఓకే, ఇక్కడైతే చూసుకోండి, పాలు చెక్ చేసుకునే టైంలో ఉండడానికి అన్ని కూడా అవైలబుల్ ఉన్నాయని కూడా మనకి అఖిల్ భాయ్ అయితే చెప్పడం జరుగుతుంది. భయ్యా కాంటాక్ట్ నెంబర్ బతాయియే ఎక్ బార్.
9708800703, एक ही नंबर है मेरे पास।
ఓకే, ఏకే నెంబర్ క్యా? ఏకే నెంబర్. ఓకే, ఈ నెంబర్కి కాల్ చేస్తే మీకు ఎనీ టైం కూడా అఖిల్ భాయ్ అయితే అందుబాటులో ఉంటారు. మీకు కావాలనుకుంటే నేరుగా అయితే భయ్యా ట్రాన్స్పోర్టేషన్ ఇదర్ వెహికల్ బి అవైలబుల్ ట్రాన్స్పోర్టేషన్?
हाँ, ట్రాన్స్పోర్టర్స్ भी है,
ట్రాన్స్పోర్ట్. ఓకే, ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉందని చెప్తున్నారు. మీకు ఎవరికైనా ఆవులు కావాలనుకున్న వాళ్ళు, హెచ్ఎఫ్ బ్రీడ్కి సంబంధించిన ఆవులు కావాలనుకున్న వాళ్ళు మాత్రం నేరుగా వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చు. 7 cows అయితే సేల్కున్నాయి. మీకు ఎవరికైనా ఆవులు కావాలనుకున్న వాళ్ళు, కొత్తగా డైరీ ఫామ్ పెట్టే వాళ్ళు అయితే ఆల్రెడీ ఉన్న వాళ్ళు అయితే ఇక్కడైతే అన్ని కూడా పూరా దూద్ వాళ్ళ ఏవై పూరా దూద్ అన్నీ కూడా పాలిచ్చే ఆవులు అండి.
पूरे पूरे दूध वाले।
ఇవన్నీ కూడా మనకి పాలిచ్చే ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, పాలిచ్చే ఆవులు కావాలనుకున్న వాళ్ళు, డైరీ ఫామ్ కొరకు పాలు ఎవరికైనా తక్కువ ఉంటే మళ్ళీ తీసుకోవాలనుకున్న వాళ్ళు కూడా మీరైతే ఇక్కడికి వచ్చి నేరుగా పాలు చెక్ చేసుకొని తీసుకోవాలండి. ఎక్కడైనా కూడా మనం పాలు చెక్ చేసుకొని తీసుకుంటే
कस्टमर को कुछ कंप्लेन है तो मैं रिटर्न भी ले लेता हूँ, कुछ ऐसा सोल्यूशन भी है मेरे पास।
ఓకే ఓకే ఇక్కడ ఇంకా పాలు ఏమైనా తక్కువ ఇచ్చినా కూడా రిటర్న్ కూడా పాలసీ ఉందని చెప్తున్నారు. వాళ్ళు రిటర్న్ కూడా తీసుకుంటారు కూడా అఖిల్ భాయ్ అయితే మనకి చెప్పడం జరుగుతుందండి. మీకు ఏమైనా తక్కువ అయితే, అటు ఇటు ఏమైనా తక్కువ అయినా కూడా, ఏదైనా సమస్య వచ్చినా కూడా అఖిల్ భాయ్ అయితే రిటర్న్ తీసుకుంటామని కూడా చెప్పడం జరుగుతుంది. Bye, thank you Akhil bhai.
Thank you so much.
Okay, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.